తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది తెలంగాణ ఆయుధ పోరాట ప్రారంభానికి భూమి కోసం వృత్తి కోసం విముక్తి ఉద్యమంగా పోరాటం మారడానికి జొడ్డి కొబ్బరయ్య గారి అమరో తెలంగాణ ఆయుధ పోరాట చరిత్ర అని తలుచుకోగానే మొదటగా మనకు పూర్తి వచ్చే వ్యక్తి ఎవరయ్యా అంటే దొడ్డి కొబ్బరయ్య గారు ఉమ్మడి వరంగల్ జిల్లాలోని కడివెండి అనే ఒక చిన్న కుగ్రామంలో ఒక సాధారణ కుటుంబ సామాజిక వర్గానికి చెందినటువంటి గొర్రెల కాకుల కుటుంబంలో జన్మించినటువంటి కుమరయ్య గారు ఒక మహోన్నత ఉద్యమానికి ఆగివడవ్వడం తెలంగాణ ప్రజలకు నిజంగా గర్వకాలం అని చెప్పుకోవచ్చు అప్పట్లో పాలనలో తెలంగాణలోని గ్రామాలు జాగీర్దారులు దేశీయులు భూస్వాములు దేశ పాండేయులు మొదలైన దురద దురావాత కారణంగా విసిగు వేశారీ ప్రజలకు ఆంధ్ర మహాసభ కమిషనర్ సంఘం ఒక నిగా కనిపించిందని చెప్పుకోవాలి జొట్టి కుమరయ్య సోదరుడు మల్లయ్య కూడా ఆంధ్ర మహాసభా కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాము ఈ యొక్క కార్యక్రమానికి చేసిన పెద్దవాళ్ళు కావచ్చు అదేవిధంగా సంఘంలో వివిధ స్థాయిల్లో పరిధిలో పనిచేస్తున్న వాళ్ళు కావచ్చు అదేవిధంగా జిల్లా అధికారులు కావచ్చు మరి రిటైర్డ్ వాళ్ళ కోసం సంక్షేమం కోసం పనిచేస్తున్నటువంటి మరియు వారు కావచ్చు మరి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ ఈ మంచి కార్యక్రమాల్ని మనము పరంపరగా మన జిల్లాలో అయితే క్రమం తప్పకుండా నిర్వహించుకుంటున్నాము ఆ జిల్లా అధికారులందరికీ కూడా చాలా అభినందనలు అదేవిధంగా మన జిల్లాలో కొత్తగా కొత్తగా ఏదా కాకపోతే అందరూ కలిసి వచ్చి అన్ని కులాల వాళ్ళు అన్ని మతాల వాళ్ళు అన్ని వర్గాల వాళ్ళు వచ్చి ప్రతి ఒక్క గొప్ప వ్యక్తిని స్మరించుకోవడానికి వాళ్ళ సమయాన్ని కేటాయించడం అనేది చాలా గొప్ప విషయం సో మనము స్వాతంత్ర పోరాటం కావచ్చు లేకపోతే తెలంగాణ విముక్తి పోరాటం కావచ్చు కొత్తగా మన రాష్ట్రం ఏర్పడడానికి చేసే పోరాటం కావచ్చు గమనిస్తే మనకు తెలిసేది ఏమిటి అంటే పోరాడే వాళ్ళు ఎవరైనా తక్కువ లేదు కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క సమయంలో వ్యక్తిగతంగా వాళ్ళ వాళ్ళ పనిలోనే పోరాడడం వల్ల ఫెయిల్ అంటే అందరూ కలిసినట్టుగా ఎప్పుడు ఉండలేదు ఒక దగ్గర ఒక వ్యక్తి తన శక్తి సామర్థ్యాలతోటి తన యొక్క తెలియజేతలతోటి అందరినీ కూడగట్టుకుని తన ధైర్య సాహసాలతో ఒక పోరాటం చేస్తే అది అక్కడ వరిగాలి మళ్ళీ ఇంకొక వ్యక్తి ఇంకో చోట స్టార్ట్ చేయడం తన పరిధిలో కోట్లాడడం లేదా పాప పాపన్న గారు కొంచెం సాధించగలిగారు అదేవిధంగా కుమ్య్య గారు చాలా చరిత్రలో ఒక పేరు లింగించగలిగారు మనకు ఒకటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే మానసత్వం అనేది పోగొట్టుకోవడానికి ఎప్పటికప్పుడు వ్యక్తిగతంగా కూడా సామాజికంగా కూడా మనము మన పరిధిలో మాట్లాడుతూ ఉండాలి పోరాడుతుంటాము సో మనం కూడా ఒకప్పుడు మన రాష్ట్రం వస్తుందా సచ్చేది చేయలేదని మనందరం అవుతున్నాం కానీ అందరూ సకల జనులు దాంట్లో పాల్గొని మాకు కావాలి అని ఒక గుర్తుంచి అడిగినప్పుడు అక్కడ సాధ్యమైంది సో ఇది మన కళ్ళ ముందు చరిత్ర నమే పట్టబెడితే మన మన కళ్ళ ఉంది సో ఆనాటి నుంచి వరకు కూడా మనం మన హక్కుల్ని కాపాడుకోవడం మన యొక్క రాజ్యాంగాన్ని కాపాడుకోవడం మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుకుంటాము చేస్తూ వస్తున్నాం అది ఇంకా కూడా కొనసాగిస్తారని ఆశిస్తున్నాం